పబ్లిక్ హీరింగ్ వెంటనే ఆపాలి.
ఆపాలి, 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 ఆపాలి. జనాలు రండి. పబ్లిక్ హీరింగ్ ఆపాలి, పబ్లిక్ హీరింగ్ ఆపాలి. ఈ దౌర్జన్యాన్ని ఆపాలి, ఈ దౌర్జన్యాన్ని ఆపాలి. పబ్లిక్ హీరింగ్ ఆపాలి, ఈ దౌర్జన్యాన్ని ఆపాలి. పబ్లిక్ హీరింగ్ ఆపాలి, ఈ దౌర్జన్యాన్ని ఆపాలి. ఈ పబ్లిక్ హీరింగ్ ఆపాలి. ఆపాలి, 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 ఆపాలి,
పోలీసులు తమరికాన్ని ఆపాలి.
ఆపాలి, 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 ఆపాలి. ఏ బండి ముందు రండి, బండి ముందు రండి. ఆపా ఆపా నీ అమ్మలు ప్రజా ఆపాలి, ఆపాలి. ప్రజా ఈ మత్స్యకారులు రైతులు అడ్డగిస్తున్న పోలీసు వ్యవస్థ చూస్తున్నారు కదా. ఎంఆర్ ఆఫీస్ దగ్గర ప్రజాభిప్రాయ సేకరణ అని చెప్పి ఎవరిని రానికుండా అడ్డగిస్తున్నట్టు పోలీసు వ్యవస్థ అధికారులు చూడండి ఏ విధంగా చేస్తున్నారో. రాజీపేట ప్రజలారా మీరు ఆలోచించాలి, ఏ భారీ స్థాయిలో మీరు ఏ విధంగా ఉంటున్నారో.
ఇది ఈ డిస్టర్బ్ చేయడం వల్ల మన మండలంలో అభివృద్ధి కుంటుపడుతుంది. సుమారు మాకు బిఎస్సి కెమిస్ట్రీ చేసి ఎంతో మంది యువకులు ఈరోజు నిరుద్యోగంతో కొట్టుమిట్లాడి ఉద్యోగాలు లేక ఇతర రాష్ట్రాలు వెళ్ళిపోయి హైదరాబాద్ చుట్టూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా దయచేసి అందరూ కూర్చోండి బాబు, బాబు అందరూ కూర్చోండి. ఈ ప్రజలను ఆదుకోవాలని ప్రభుత్వం గౌరవ ఈ ప్రభుత్వం ఆదుకోవాలని మేము అందరం కూడా కోరుకుంటూ రైతులకు న్యాయం చేయాలి, ప్రభుత్వం ఆదుకుని మన నిరుద్యోగ యువత అందరికీ కూడా జాబ్ వచ్చేట్టుగా మనకి తెలియజేయాలని చెప్పేసి ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఇది కంప్లీట్ కూడా గౌరవ ఒకరోజు మనకి కటప్ రేటు కూడా పెంచి ఎంతో మంది యువతుల్ని కూడా ఆదుకుని ఇక్కడ మనందరూ రాబోయే రోజుల్లో అందరికీ కూడా ఒక న్యాయం జరిగేటట్టుగా ప్రభుత్వం చర్యలు
ఆపాలే ఆపాలే, ప్రజాభిషేకాన్ని ఆపాలే ఆపాలే.
జరుగుతూ ఉంది. బల్క్ డ్రగ్ సంబంధించిన దానిలో ప్రజాభిప్రాయ సేకరణ ఇవ్వకుండా పోలీసులు పెట్టి దమనకాండ చేస్తున్నారు.
రావాలి రావాలి, అందరూ రావాలి.
ఇది పచ్చి దుర్మార్గం. అభిప్రాయాలు చెప్పాల్సిన బాధ్యత ఉంది.
ఉంది.
అది ప్రజా కాకుండా సిపిఎం పార్టీ నాయకుల మీద ఈ రోజు నిర్బంధకాండ ప్రయోగం చేస్తున్నారు.
చేస్తున్నారు.
సంబంధించిన దానిలో నిబంధన అంటే దాని అర్థం ప్రజల అభిప్రాయాలు ఇవ్వాలి. ఆ రకకుండా వస్తా ఉంటే పోలీసులు ఇబ్బంది పెడతా ఉన్నారు.
కూర్చోండి, ఆడోళ్ళు కూర్చోండి, ఆటోలు కూర్చోండి, ఆటోలు వెళ్ళండి, ఆటోలు లేడీస్ వెళ్ళండి, లేడీస్ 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 వెళ్ళండి, లేడీస్ లేడీస్ వెళ్ళండి, లేడీస్ వెళ్ళండి, లేడీస్ వెళ్ళండి, లేడీస్ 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 వెళ్ళండి, లేడీస్.
ఇది సరైనది కాదు. అందు గురించే ప్రభుత్వం వెంటనే ప్రజాభిప్రాయ ప్రజాతంత్ర సిపిఎం పార్టీ కూడా ఉంది. అలా కాకుండా ఈరోజు దుర్మార్గంగా పోలీసులు వ్యవహారం చేస్తా ఉన్నారు. సరైనది కాదు.
ఇది ప్రజాభిషేకం రావాలాగండి. ఇది ప్రజాభిషేకుంటారు ఏమనుకుంటారు? ఇది ప్రజాభిషేకం అంటే ఏమనుకుంటున్నారు? ఆపాలే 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 పబ్లిక్ ఆపాలే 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 ఆపాలే. ఇది ఎక్కడ న్యాయం అండి? చట్టం ఎవరు చెప్పారండి మీకు? ఏ పోలీస్ అధికారి ఇచ్చారు చట్టము? ఏ పోలీస్ అధికారి? పబ్లిక్ హియరింగ్ ఆపాలే ఆపాలే, పబ్లిక్ హియరింగ్ ఆపాలే. రండ్రా రండ్రా.
ప్రజాభిప్రాయం చెప్పినట్టుగా మాట్లాడట్లేదు. అది మళ్ళీ మీరు కూడా కొంచెం అర్థం చేసుకోవాలి. అప్పుడు జరుగుతుంది, అప్పటి నుంచి జరుగుతుంది ఈ ప్రాసెస్. ఈవేళ కొత్తగా రాలేదు కదా. ఇక్కడ ఎన్ని కంపెనీలు వచ్చాయి అవి కూడా అర్థం చేసుకోవాలి. తర్వాత అధికారులు కూడా నేను కోరుకునేది ఏంటంటే, చాలా పేద రైతులు ఉన్నారు సార్ మన మండలంలో. ఈ రైతులందరికీ కూడా సరైన న్యాయం జరిగి గ్రామ సభ ద్వారా ఒక ఒరిజినల్ గా ఎవరైతే భూమి పోతుందో వాళ్ళ అభిప్రాయాలకి ఇక్కడ వరకు రావట్లేదు సార్. ఇది కొంతమంది కావాలనే ఈ ఉద్యమాన్ని, ఈ ప్రజాభిప్రాయ సేకరణని డిస్టర్బ్ చేయడం తప్ప మరో మార్గం ఏమీ లేదు. ఇది డిస్టర్బ్ చేయడం వల్ల మన మండలంలో అభివృద్ధి కుంటుపడుతుంది. సుమారు మాకు ఉద్యోగాలు లేక ఇతర రాష్ట్రాలకు హైదరాబాద్ చుట్టూ తిరుగుతున్న వాళ్ళందరూ కూడా ఈ ప్రజలను ఆదుకోవాలని ప్రభుత్వం గౌరవ ఆదుకోవాలని మేమందరం కూడా కోరుకుంటూ రైతులకి న్యాయం చేయాలి, ప్రభుత్వం ఆదుకుని మా నిరుద్యోగ యువత.
అందువల్ల మనం కూడా అర్థం చేసుకోవాలని కూడా తెలియజేసుకుంటూ ప్రజలందరూ కూడా అభిప్రాయం మేరకు రైతులకి న్యాయం జరిగేటట్టుగా, అలాగే యువతకు మేలు.